హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చక్కెరకేళి జ్యూస్ చేస్తున్నానండి. ముందుగా నేను ఒక 6 చక్కెరకేళికాయలు తీసుకున్నాను. అలాగే కొన్ని బాదం పప్పు తీసుకున్నాను. అలాగే కొన్ని జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. ఇవన్నీ నేను ముందుగానే 3 గంటల పైన నానబెట్టి పక్కన పెట్టానండి. అలాగే ఒక గ్లాస్ పాలు తీసుకున్నానండి. ఈ పాలు పావు లీటర్ పైనే ఉన్నాయండి. కాచి చల్లార్చి పెట్టాను. బాదం పప్పు ముందుగా నానబెట్టి 3 గంటల పైన నానబెట్టాను కదండి. పట్టు తీసేసి ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకుందాము. అలాగే జీడిపప్పు కూడా నానబెట్టేసి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టానండి. అవి కూడా దీనిలో వేసేద్దాం ఇప్పుడు. అలాగే ఇక క్రిస్మస్ అండి, క్రిస్మస్ కూడా నానబెట్టేసి పెట్టాను కదా, అవి కూడా వేసేద్దాం. అలాగే దీనిలో మనం 2 స్పూన్ల వరకు పంచదార వేస్తున్నానండి. చూసారు కదా, 2 స్పూన్ల వరకు పంచదార వేసాను. ఈ జ్యూస్ మనం ఇలా చేసుకుని తాగటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారండి ఇలా చేసుకుని తాగితే ఈ జ్యూస్ కూడాను. ఈ జ్యూస్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పంచదార వేసుకుని ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకుని మనము, అలాగే మా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు ఎలా ఉందని కామెంట్ చేయటం కానీ ఏం లేదండి. మా వీడియో ఎలాగుందో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు మనము దీనిలో కొంచెం పాలు పోసుకుని ముందుగా మనము మూత పెట్టేసుకుని మిక్సీ చేసుకుందామండి. అరటిపళ్ళు కూడా మనం ఇలా కట్ చేసుకుని గిన్నెలో వేసేసుకుందామండి. అరటిపళ్ళు కూడా వేసేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని మళ్ళీ మనం మిక్సీ చేసుకుందాము. దీనిలో ఒక 3 వరకు ఐస్ క్యూబ్స్ చేస్తున్నానండి.
అలాగే కొన్ని పాలు పోసుకుందాం. మళ్ళీ మొత్తం ఒకసారి కాకుండా మళ్ళీ తర్వాత పోస్తానండి. చూసారండి, ఈ విధంగా మనకి బాదం పప్పులు, జీడిపప్పులు, మనం వేసిన అరటికాయ మొత్తం నలిగిపోయినాయండి. ఇప్పుడు పాలు ఇంకొంచెం పోసుకుందామండి. మళ్ళీ ఎన్ని పాలు పోసుకుంటే అంత టేస్ట్గా చాలా బాగుంటుందండి జ్యూసు. మళ్ళీ మూత పెట్టేసి ఒక్కసారి మిక్సీ వేసేద్దాం. మీకు చూసారండి, ఈ విధంగా మనకి మెత్తగా నలిగిపోయింది. పాలు ఎక్కువగా తీసుకున్నానండి నేను, పాలు బాగా ఎక్కువగా పట్టినాయి. చూసారు కదా, చక్కగా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు మనం జ్యూస్ని గ్లాస్లోకి తీసుకుందాం. పైన మనం జీడిపప్పు, బాదం పప్పుతో గార్నిష్ చేసుకుందామండి. అలాగే హార్లిక్స్ పొడి కూడా వేస్తున్నాను. ఇలా వేసుకుంటే చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారండి ఈ జ్యూస్ తాగటానికి. ఎందుకంటే వాళ్ళకి చూపించేస్తాం కదా, ఇంకా బాగా ఇష్టంగా తాగుతారండి ఇది. పైన కొంచెం తేనె వేసుకుందామండి. ఇంతేనండి, dry fruits banana milk shake ready అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటేను ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకుని చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ జ్యూస్ తాగటం వల్ల చాలా బలంగా, చాలా ఆరోగ్యంగా ఉంటారండి. ఇలా చేసుకుని తాగితేను చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి ఇలా చేసి పెడితేను. ఈ విధంగా చేసుకుని మీరు కూడా తాగి చూడండి.